ఏడు కొండలు ఎక్కి వచ్చిరి, ఏడు కొండలు ఎక్కి వచ్చిరి ఎందరెందరో భక్తులు. నిన్ను చూడగా వచ్చేనందరు, నిన్ను చూడగా వచ్చేనందరు నిష్టపోనియు భక్తితో. వెంకటేశ్వర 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 పాహి మాం, వెంకటేశ్వర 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 రక్ష మాం. వెంకటేశుని సాటి దైవము ఎచ్చటున్నది చూడగన్, వెంకటేశుని సాటి దైవము ఎచ్చటున్నది చూడగన్. నిన్ను చూడగ ముచ్చటాయను నిష్టపూనియు భక్తులకు, నిన్ను చూడగ ముచ్చటాయను, నిన్ను చూడగ ముచ్చటాయను నిష్టపూనియు వచ్చిన. ఎంత ముచ్చట ఎంత ముచ్చట ఏడు కొండలు ఎక్కుటన్, ఎంత ముచ్చట ఎంత ముచ్చట ఏడు కొండలు ఎక్కినన్. ఎంత వేడుక ఎంత వేడుక ఏడు కొండల పైలన్, ఎంత వేడుక ఎంత వేడుక ఏడు కొండలు చూడగన్. ఎంత ముచ్చట ఎంత ముచ్చట ఏడు కొండలు చూడగెక్కినన్. ఎంత వేడుక ఎంత వేడుక ఏడు కొండలు ఎక్కినన్. చూడముచ్చట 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 ముచ్చటే, చూడముచ్చట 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 ముచ్చటే. ఏడు కొండల వాని లోపల, ఏడు కొండల వాని సొగసులు ఎంత ఎంతని చెప్పెదన్, ఏడు కొండల వాని సొగసులు ఎంత ఎంతని చెప్పెదన్. ఓం నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ.